హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇంకా మా ఫ్రెండ్స్ ఏదైనా ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళి మీ అందరికీ చూపించాలనుకున్నాం. కానీ ఆ స్పెషల్ ప్లేస్ ఏదనేది మేము ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఎక్కడికి వెళ్దామా అని. కుమార్, లోకి,
చెప్పురా.
చిన్న చెప్పు.
మరేటి ఈరోజు ప్లాన్ చేసాం కదా ఎక్కడైనా స్పెషల్ ప్లేస్కి వెళ్దామని, నీకేమైనా ఐడియా ఉందా?
వెళ్దాం చిన్న. నాకంటే ఈ మన ఊర్లో కొండ ఉంది కదా చిన్న, కొండ ఎక్కుదామా?
అవును,
కొండ పైన బాగుంటుంది, పళ్ళు గట్ట తినడానికి టేస్టీగా ఉంటాయి.
నిజమే, మన వాళ్ళకి కూడా చూసినట్టు ఉంటుంది.
ఈరోజు ఎలాగో క్లైమేట్ కూడా బాగుంది.
నువ్వేమంటావు జై?
అంటే ఇప్పుడు కొండ అంటే కొంచెం కష్టమే కానీ ఎక్కేటప్పటికి టైం కూడా వేస్ట్ అయిపోతుంది, ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. నాకు తెలిసి మన ఊరికి దగ్గరలో, అవును,
అంతే అంటావు? ఇప్పుడు సన్ అదే ఎండ ఎక్కువ ఉందనేసి. సార్ నీకు తెలిసిన ప్లేస్ ఏదైనా మంచిది ఉందా?
మన ఊరికి దగ్గరలో ఇదే పక్కనే మెంటాడ దగ్గర అయితే చెరువు ఉంది, చెరువుకి వెళ్దామని అనుకుంటున్నాను.
అంటే ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఒక ప్లేస్కి వెళ్ళాలని అయితే ఫిక్స్ అయిపోయాము ఇప్పుడు. అది దోనిపేట దగ్గర, అంటే మా విలేజ్కి ఒక 3.5-4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ ఏంటంటే సముద్రంతో చెరువు ఉంటుంది. చూడడానికి లొకేషన్ చాలా బాగుంటుంది. మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాము అక్కడికి వెళ్ళి.
అక్కడికి వెళ్ళి మేము ఏం చేయబోతున్నామని కూడా అక్కడే మీకు తెలుస్తుంది. మేమైతే ఒక ప్లాన్ మీద అయితే వెళ్తున్నాము. ఆ ప్లాన్ చెప్పేయడం కంటే చూస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి వీడియో చివరి దాకా అయితే చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
సరే ఇంకెందుకు లేట్ అయితే వెళ్దామా మరి?
వెళ్దాం పద.
సరే వెళ్దాం
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము ఆ ప్లేస్కి. మీరు చూసాక మీరు కూడా అనుకుంటారు ఒక మంచి ప్లేస్ చూసారని అనుకుంటారు. చెప్పాం కదా మీకు, అది సముద్రము చెరువు కలిసి అదే కలిసి ఉంటాయి, చూడడానికి బాగుంటుంది అనేసి. ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము, దగ్గరలోనే ఉంది. అంతకుముందు మీకు దీని గురించి చెప్పాలి. ఇది మీరు రొయ్యల కూర తినే ఉంటారు కదా, ప్రాన్స్ అంటారు. ఇక్కడ రొయ్యల ఫార్మింగ్ ఇక్కడే చేస్తారు ఈ చెరువుల్లోనే. కాకపోతే ఇప్పుడు చేయడం ఆపేశారు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు ఆ వ్యూ చూడడానికి మీకైతే ఎంత ఆతృతగా ఉందో మీకు చూపించడానికి మేము కూడా అంత ఆతృతగానే ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. వ్యూ అయితే అదిరిపోతుంది మీకైతే.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కుమారు, ఇందాక ఏదో సర్ప్రైజ్ అన్నావు కదా, ఏడేది చెప్పకూడదా?
ఫ్రెండ్స్ సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ సముద్రం చెరువు కలిసి ఉంది కదా, ఇక్కడ ఉండే ప్రజలు సముద్రంలోనూ వేటకెళ్తారు, అలాగే చెరువులోనూ వేటకెళ్తారు. ఇక్కడ ప్రెస్ పీసు ఇక్కడ ఉండే ప్రజల దగ్గర తీసుకుని, అదే వేటకు వెళ్ళే వాళ్ళ దగ్గర తీసుకుని, ఇప్పుడే పెట్టిన చేపలు ఫ్రెండ్స్ తీసుకుని వాటిని ఇక్కడే మేమైతే ఫ్రై చేసుకోవాలనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
అదే ఇప్పుడే పడిన చేపలు.
దాన్ని ఎలా చేస్తామనేది అయితే చూపిస్తాము.
ఫ్రై ఫ్రై అయితే బాగోదు, మనం ఫ్రై కాకుండా పాతకాలం పద్ధతి అయితే ఉపయోగిద్దాం. ఎక్కడే కాల్చుకొని తిందాం, బాగుంటుంది.
అంటే ఇప్పుడు అగ్గినిప్పుల్లో కాల్చుకుందాను.
ఆ అగ్గినిప్పుల్లో కాల్చుకొని తిందాం.
మరి ఇప్పుడు మనకు మంట వేయడానికి ఇవన్నీ కావాలి కదా, కర్రలు ఇవన్నీ.
ఆ సామాన్లకైతే వెళ్దాం.
ఫ్రెండ్స్ యాక్చువల్లీ మీకు చూపిస్తామనే ప్లేస్ అయితే ఇదే. వెనక బీచ్ చూసారా? బీచ్, ఆ బీచ్ ఈ చెరువు కలిసి ఉంటాయి. ఈ చెరువులో నీరు ఆ బీచ్కి నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. అజయ్, ప్లేస్ ఎలా ఉంది?
సూపర్ అదిరిపోయింది,
ఎలా ఉందిరా?
చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేద్దాం.
చూపిస్తాం మన వాళ్ళకి ఇంకా.
చూపిద్దాం.
ఇదిగో చూసారు కదా, ఇది వచ్చి చెరువు. ఇది మొత్తం పెద్ద చెరువు. అటు అటు ఒక ఎంతవరకు ఉంటుంది జై? ఒక 1 km ఉంటుందా చెరువు?
1.5 ఉండొచ్చు.
1.5 km ఉంటుంది.
1.5 ఉండొచ్చా?
1.5 ఉండొచ్చు.
అంతవరకు ఉంటుంది అటువైపు. అటు నుంచి వచ్చి అలాగా ఇటువైపు వచ్చి ఇక్కడ ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఇక్కడ సముద్రంలో కలుస్తుంది చెరువు.
ఫ్రెండ్స్ వ్యూ అదిరిపోయింది కదా. మీకైతే ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు నుంచి అయితే వెళ్ళడానికి అయితే ప్లేస్ లేదు, మనమైతే చుట్టూ తిరిగి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అటు నుంచే వెళ్ళి ఆ సాల్లోనైతే ఒక చేప తీసుకొని వ్యూ అనేది ఆ సముద్రం కలిసే దగ్గరికి వెళ్ళి దగ్గరగా చూపించేసి ఆ చేప అనేది అక్కడే కాల్చుకొని తింటాం ఫ్రెండ్స్. మేము మునగబోతున్నాం కూడా, ఇది మొత్తం మీకైతే చూపించబోతున్నాం ఫ్రెండ్స్.
అవును, ములగబోతున్నాం అంటే ఏంటి?
అదే ఈత కొడుతున్నాం ఫ్రెండ్స్, ఈత కొట్టబోతున్నాం అంటే మా భాషలో మునగబోతున్నాం అని అంటాం ఫ్రెండ్స్.
స్విమ్ చేస్తున్నాం. ఈ fish చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అమ్మా ఈ చేప పేరేం పేరు?
మదన.
మదనవా? బాగుంటుందమ్మా తినడానికి? ఎంత వస్తుందమ్మా రేటు? దాని రేట్ ఎంత ఉంటుంది?
రేటు ఎంతో తెలియదు మనకి. మేము కొనేసి తెచ్చి
ఇప్పుడు మీరు తినడానికి తెచ్చుకున్నారా లేకపోతే అమ్ముతారా మార్కెట్కి?
ఇంకోళ్ళకి పంపన అయితే.
వేరే వాళ్ళకి ఇవ్వడానికి తెచ్చారు. ఓకే అమ్మా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆవిడ చేతిలో, పెద్ద ఆవిడ చేతిలో చేప చూసారు కదా. మేమైతే బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్తే అక్కడ వేటకి వెళ్ళి వాళ్ళందరూ అంటే ఒడ్డుకు వచ్చేసి అదంతా ఒక fish ఆంధ్ర అని చిన్న సడ్డేసి ఇక్కడ ఉంటది. అది మీకు చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తా. అక్కడికి వెళ్ళి మనం చేప తీసుకొని కాల్చుకొని తిందాం. ఓకేనా? రండి. చెప్పాను కదా fish ఆంధ్ర అని, అంటే ఇక్కడ ఏదైతే సముద్రపు ఏరియా ఉందో అక్కడ పడిన చేపలు అన్నీ తెచ్చి వేటకి వెళ్ళిన వాళ్ళు పడిన చేపలన్నీ తెచ్చి ఇక్కడే ఇస్తారు. ఇవన్నీ చిన్న చేపలు, లోపల ఇంకా పెద్ద చేపలు ఉంటాయి. ఇక్కడ ఈ అన్నీ ఇక్కడ బిజినెస్ చేస్తారు. చేపలు తెచ్చి వాళ్ళ దగ్గర నుంచి బిజినెస్ తెచ్చి ఎక్స్పోర్ట్ చేస్తారు. చూసారు కదా, ఇంకా బాక్స్లో పెద్ద చేపలు ఉంటాయి.
బొంతు మదన.
బొంతు మదనవన్న ఆ చేప పేరు. దీని పేరు ఆరైలు అంటారు, అంటే లాబ్స్టర్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో రియో అని పిలుస్తాం మేము, ఆరయ్య అని అంటాము. సో మా వాడు చూపిస్తాడు. లోకి ఏంటది?
చిన్న చిన్న దీన్ని అయితే ఆర్ఐ అని పిలుస్తారు చిన్న. ఇది మార్కెట్లో 1600 నుంచి 2000 వరకు అయితే దీనికి ప్రైస్ అయితే ఉంది.
ఇప్పుడు మీరు చూసారు కదా, ఇక్కడైతే మేము అదే కాల్చుకోవడానికి చేపలు అయితే లేవు, అన్నీ పెద్దవి ఉన్నాయి. వేరే మార్కెట్కి పంపించడానికి అన్నీ రెడీ పెట్టించుకున్నారు. ఇక్కడ మనకు దొరకలేదు. అని ఏం చెప్పారంటే అక్కడ సముద్రం తీరంకి వెళ్ళమన్నాడు. ఇవి వేట చేసేటోళ్ళు చేరుతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని అలా కాల్చుకొని తిందాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ అన్న వాళ్ళు అయితే వేటకెళ్ళి చేరేసి వచ్చారు. వీళ్ళ దగ్గర చేపలు ఉన్నాయి, మేము చూసాం. ఇప్పుడు తీసుకుంటాం ఇప్పుడు ఈ చేపలు. ఎంత నీ అన్న వాళ్ళు అడుగుదాం. అన్న ఎంతకి ఇస్తారు?
అవి 200 రూపాయలు చేపలు కానీ మరి మీకనేసి 100 ఇచ్చి పట్టుకుపోండి మరి ఇంకేంటి.
అయితే చూడండి, అదంతా 200కి అమ్ముతారట, మనకైతే 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు.
100. మంచి ఎలా వస్తాయి చూడు.
బాగుంటాయా?
బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి,
తినడానికి బాగుంటాయి కదా? అంటే వండుకోము, నార్మల్గా కాల్చుకొని తినడానికి బాగుంటాయి.
టేస్ట్గా ఉంటాయి బాగా.
ఏ టైం పర్వాలేదు, ఏ టైం తిన్నా పర్వాలేదు.
ఓకే
ఫ్రెండ్స్ మీకు చెప్పినట్టుగానైతే మేమైతే చేపలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చెరువు దగ్గరికి వెళ్ళి అయితే కాల్చుకొని తినడానికి.
ఫ్రెండ్స్, మీకు చూపించాలనే పాయింట్ మాత్రం ఇదే. చాలా బాగుంటుంది అసలు. సముద్రం నుంచి ఇటువైపు చెరువు, ఇది మొత్తం చెరువే. ఇది మొత్తం చూసారు కదా వాళ్ళు మా ఫ్రెండ్స్, ఇది మొత్తం చెరువే ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇక్కడ నుంచి 1.5-2 km వరకు చెరువే ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఆ వాటర్ ఏమో ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. నిరంతరం ఇక్కడ సముద్రం నుంచి వాటర్ వచ్చి ఈ చెరువులో కలుస్తాయి, ఈ చెరువు నుంచి వాటర్ వెళ్ళి సముద్రంలో కలుస్తాయి. నిరంతరం ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఇది బీచ్. బీచ్ నుంచి వచ్చిన వాటరు ఇక్కడ ఇలా చెరువులోకి వెళ్తుంది, అలా చెరువులోకి వెళ్తుంది. చూసారు కదా, ఈ పాయింట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు చూడడానికి. ఎప్పుడైనా మీకు ఖాళీ ఉంటే ఒకసారి వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం ఇసుకతో బీచ్, చెరువు అన్ని. లోకి ఎలా ఉందిరా నీకు?
ఇదైతే చాలా బాగుంది చిన్న, చాలా బాగుంది. ఇదైతే సముద్రపు తాబేలు ఫ్రెండ్స్. ఇది
మా వాడు ఏదో చెప్తాడట, విందాం కొంచెం. ఏంటిది
ఫ్రెండ్స్, ఇదైతే సముద్రపు తాబేలు. ఇది మీకు తెలిసి ఉండే ఉంటుంది. మనిషి జీవించే జీవితం కన్నా సముద్రపు తాబేలు చాలా ఎక్కువ రోజులు అయితే జీవిస్తుంది. తాబేలు తను చనిపోతుందని తెలియగానే సముద్రం నుంచి ఒడ్డుకొచ్చి అయితే చనిపోతుంది.
బాగుందో చూడండి ఇక్కడ. అలాగా
చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే వ్యూ చూపిస్తాం అన్నాం కదా, మేము చూపించాల్సింది ఇదేని. ఇదైతే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చిన్న చేపలు తెచ్చాం కదరా, లేట్ అయిపోతుంది కదా, కాల్చుకొని తినేద్దాం.
కాల్చుకోవడానికి ఇవి ఎండు మట్టలు ఇవి అంటారు, కొబ్బరి చెట్లు పూసినవి, తాటి చెట్లు పూసినవి, ఎండు ఉంటాయి ఇక్కడ. ఆ పక్కన ఉన్నాయి కదా, అక్కడైతే దొరికాయి, అవి తీసుకొచ్చారు మా వాళ్ళు. ఇప్పుడైతే ఇవి కాల్చుకుందాం. ఇక్కడ కడుగుతావా?
కడగాలి, కడగకపోతే బాగోదు ఫ్రెండ్స్.
సరిపదా.
ఇప్పుడైతే ఈ చేపలు అయితే కడగడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలాగైతే బాగోలేదు,
ఒకళ్ళు
కడగడం కూడా తెలియదు, రెండు కడగలేదు బాబు,
అయిపోయా?
అయిపోయింది ఇది.
దీని పేరు ఏం పేరా లోకి?
దీన్ని అయితే గొరస అంటారు ఫ్రెండ్స్.
అది ఇది చూడు రైడా, ఈ డేట కూడా అంట గోరస అంట.
ఇవైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం, కడిగేసుకున్నాం మనం అయితే. ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే మంట వేసేసి కాల్ చేసుకుని తినేద్దాం ఫ్రెండ్స్. ఓకే,
ఫ్రెండ్స్ మంట అయితే పుట్టిస్తాము, దాని మీద చేపలు అయితే కుమార్ గడి వేస్తున్నాడు.
అరే దీనికి వేస్తే
ఓకే, మంట ఆడ పెట్టారా?
జయగారు పెట్టారు
పెద్ద కష్టమే ఇక్కడ. యాక్చువల్లీ బీచ్ నుంచి గాలులు ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్, దానికి మంట పెట్టాలంటే చాలా కష్టమైంది, మీకు చూపించలేదు. ఇదిగో ఇలా కాలుస్తున్నాడు.
ఒక కర్ర కావాలి, కర్ర కావాలి.
కాలుతాయా ఇలాగా? జై బ్రో బాగా కాలుతున్నాయా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మన చేపలు మొత్తం కాలిపోయాయి, బాగా కాలిపోయాయి. కుమార్ తీసేయచ్చు కదా ఇప్పుడు.
ఇంకా తీసేయచ్చు, బాగానే అయిపోయి.
అయిపోయి.
తీసా మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే కాల్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే తినడానికి అయితే రెడీ అవ్వడం.
తినేయడమే. ఫ్రెండ్స్ చేప చూసారా ఎంత బాగా కాలిందో. ఇలా కాల్చుకొని తింటే ఫిష్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా కుమారు.
అవునవును, ప్రోటీన్ అనేది మన బాడీకి అనేది అందుతుంది ఫ్రెండ్స్. వండుకోవడం వల్ల అయితే ప్రోటీన్ అనేది అయితే నాశనం అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తినడం అయితే అయిపోయింది. కాసేపు స్విమ్ చేసి అయితే మునిగేసి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, చేపలు కాల్చుకొని తినడం అయితే అయిపోయింది. కాసేపు ఈ చెరువులో ఈత కొట్టేసి ఇంకా అలా ఎంజాయ్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. ఒకవేళ మీకు కూడా ఎక్కడైనా ఇలాంటి తెలిసిన ప్లేస్లు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అయితే ఎంజాయ్ చేయండి, బాగుంటుంది, ఫీల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you.